లేదంటే టెండర్ పద్ధతిన ఏ తీసుకో? శ్రీనివాసరావు గారు, తిరుపతిరావు గారు ఒక నిమిషం అండి. శ్రీనివాసరెడ్డి గారు.
ఇక్కడ చాలా స్పష్టంగా అది టెండర్ల పద్ధతిలో ఇచ్చినటువంటి అమౌంట్, అది టెండర్ పిలిచి ఇచ్చినటువంటిది, నామినేట్ చేసి ఇచ్చినటువంటి నామినేషన్ పద్ధతిలో కాంట్రాక్టర్కి ఇచ్చినటువంటి అమౌంట్ కాదు. ఇక్కడ ప్రధానంగా అందె సత్యం గారు చెప్పినట్లుగా రైతుకి భారం వేస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్స్ ని తీసుకొని పెట్టేసి రైతు దగ్గర ఒక్క రూపాయి వసూలు చేసిందేమో చెప్పమనండి. భవిష్యత్తులో వసూలు చేస్తారు అనేది ఆయన అందె సత్యం గారు చెప్తున్నటువంటి మాట.
మేం చెప్తున్నది కాదు, మొత్తం రాజకీయ పార్టీలు రైతు సంఘాల యొక్క అనుమానం అది.
భవిష్యత్తు ఇప్పుడు వైసీపీ అదే సార్ ఇప్పుడు భవిష్యత్తులో వసూలు చేయవచ్చు అనేటటువంటి, ఇప్పుడు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూటమి ప్రభుత్వం అయింది కదా, వీళ్ళు ఏమైనా వసూలు చేస్తారా? వీళ్ళు వసూలు చేస్తారనేటువంటి ఆప్రహెన్షన్ ప్రజల్లో కలిగించడం కోసం ఇదిగో 1800 కోట్ల రూపాయలు అవినీతి జరిగిపోయింది, వాటి రికవరీ కోసం అని చెప్పేసి కొంత ఛార్జీలు వేయాల్సి వచ్చిందని చెప్పేసి రైతులు
ఆడిట్ చేస్తామంటున్నారు. ఒకవేళ సత్యంగా చెప్పిన పాయింట్ ప్రకారం మీరు టెండర్ ప్రక్రియ ద్వారా వెళ్తే అసలు అభ్యంతరమే లేదు, ప్రజలకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, ఏం చేయకపోయినా గత ప్రభుత్వాన్ని ఈ విధంగా విమర్శలు చేస్తున్నారు అనేది.
ప్రతి దాంట్లో క్లారిటీ వస్తుందమ్మా ఆశ గారు, అందుట్లో అనుమానం ఏం లేదు. వీళ్ళు చేసేదంతా కూడా ఎస్కేపింగ్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు, చేసేదేమి లేదు, చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే ఆయన నోటితో ఆయనే చెప్తున్నారు, మీకు నేను విపరీతమైన హామీలు ఇచ్చాను, ఖజానా ఖాళీగా ఉంది, ఎక్కడ బయటకు వెళ్ళినా కానీ ఆయన చెప్తా ఉన్నారా లేదా, ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నారు. అదే విషయాన్ని కలెక్టర్ల సమావేశంలో కూడా ఆయన ఏమని చెప్పారంటే చాలా స్పష్టంగా 5 ఏళ్ల తర్వాత మేము వస్తామో రాదో తెలియదు అనే మాట కూడా అన్నారు. మీరు కలెక్టర్ సమావేశం కంక్లూజన్ కూడా వరకు మీరు చూశారో లేదో, గత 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 మేము వస్తామో రాదో కూడా తెలియదు అంటే అతని విజయం మీద ఆయనకే నమ్మకం లేదు.
అంటే ఎస్ ఏం చెప్పారంటే మేము ఉన్నప్పుడు 5 సంవత్సరాలు వారికి ఇచ్చేవాళ్ళం పదవీ కాలం.
గత ప్రభుత్వంలో ఒక్క మంత్రి మాత్రమే గెలిచాడు, మంత్రులుగా చేసిన వాళ్ళు అసలే గెలవరు అనే విషయాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా కలెక్టర్లకు చెప్పాడు. కలెక్టర్లకు చెప్పారు, నేను కూడా గెలుస్తానో లేదో, నేను కూడా అనే మాట కూడా వాడారు ఆయన. నేను కూడా గెలిచి మళ్ళీ వస్తానో రాదో కూడా తెలియదు అనే మాట వాడారు. అంటే వాళ్ళు మెంటల్లీ ఫిక్స్ అయి ఉన్నారు, మనం మళ్ళీ అధికారంలోకి రాము, ఇప్పుడే దండుకోండి, దోచుకోండి, దాచుకోండి అని కార్యకర్తలకు ఇండైరెక్ట్ గా చెప్పటం.
ఓకే, సమయం లేదు కాబట్టి ఒకసారి కంక్లూడ్ చేస్తే కూటమి సభ్యుల అభిప్రాయం తెలుసుకుందాం.
ఆ విధానం కరెక్ట్ కాదంటున్నాను. అదే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఆ విధానాల్ని ప్రజలకి ఇప్పుడు chandrababu naidu గారు చాలా తెలివిగా మొన్న జరిగినటువంటి మామూలుగా అరాచకాల గురించి ఖండిస్తారు అనుకుంటే శాసనసభలో ఖండించారు.
శ్రీనివాసరెడ్డి గారు.
కానీ ముందుగా ఏం చెప్పారంటే వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దండి, అధికారంలో ఉన్న వాళ్ళ మీద ఎవరైనా సరే ఓడిపోయిన వాళ్ళు రెచ్చిపోతారండి.
వాళ్ళు చెప్తా ఉన్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు చనిపోయిన వాటిలో కేవలం వైసీపీ వాళ్ళే ఉన్నారా అండి?
ఆ రకంగా ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు జరుగుతుంది.
ఓకే, మళ్ళీ రెడ్ బుక్ ఇదంతా కూడా టాపిక్ డివైడ్ అవుతుంది, సమయం లేదు. ప్లీజ్ శ్రీనివాస్ రెడ్డి గారు.
అట్లా కాదమ్మా, ఒక మాట chandrababu naidu గారు పరిపాలన జరగట్లేదు.
ఎస్ రావు గారు, స్మార్ట్ మీటర్లు అదే విధంగా నిన్న కలెక్టర్ సదస్సు గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట అమ్మా,
శ్రీనివాస్ రెడ్డి గారు సమయం లేదండి, మీరు మళ్ళీ రెడ్ బుక్ అంటే సమయం పూర్తిగా డివేట్ చేసే అంశానికి వెళ్ళొద్దు ప్లీజ్.
ఒక్క మాట ఒక్క మాట ఒక్క నిమిషంలో ముగిస్తా.